అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు
పంతొమ్మిదవ అధ్యాయము
పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం నుండి
పదమూడవ వచనము నుండి ఇరవై రెండవ వచనం వరకు.
ఇరవై రెండవ వచనం వరకు.
అప్పుడు దేశ సంచారులను
అప్పుడు దేశ సంచారులను మాంత్రికులను అయిన
మాంత్రికులునైన కొందరు యూదులు
కొందరు యూదులు పౌలు ప్రకటించు
పౌలు ప్రకటించు యేసు తోడు
యేసు తోడు
మిమ్మును ఉచ్చాటన చేయుచున్నానను
మిమ్మును ఉచ్చాటన చేయుచున్నానను మాట చెప్పి.
మాట చెప్పి. ఉచ్చాటన అనగా
ఉచ్చాటన అనగా మంత్రించుట.
మంత్రించుట. దయ్యములు పట్టిన వారి మీద
దయ్యములు పట్టిన వారి మీద
ప్రభు అయిన యేసు నామమును
ప్రభువైన యేసు నామమును ఉచ్చరించుటకు పూనుకొనిరి.
ఉచ్చరించుటకు పూనుకొనిరి. యూదుడైన స్కెవయను
యూదుడైన స్కెవయను
ఒక ప్రధాన యాజకుని కుమారులు
ఒక ప్రధాన యాజకుని కుమారులు
ఏడుగురు అలాగు చేయుచుండిరి.
ఏడుగురు అలాగు చేయుచుండిరి.
అందుకు ఆ దయ్యము నేను యేసును గుర్తెరుగుదును,
అందుకు ఆ దయ్యము నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, కానీ మీరెవరని అడగగా
పౌలును కూడా ఎరుగుదును, కాని మీరెవరని అడుగగా ఆ దయ్యము పట్టినవాడు ఎగిరి
ఆ దయ్యం పట్టిన వారు ఎగిరి వారి మీద పడి
వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసి
వారిలో ఇద్దరిని లొంగతీసి గెలిచెను.
గెలిచెను. అందుచేత వారు దిగంబరులై
అందుచేత వారు దిగంబరులై గాయము తగిలి
గాయము తగిలి ఆ ఇంట నుండి పారిపోయిరి.
ఆ ఇంటి నుండి పారిపోయిరి.
ఈ సంగతి ఎఫెసులో కాపురమున్న
ఈ సంగతి ఎఫెసులో కాపురమున్న
సమస్తమైన యూదులకును
సమస్తమైన యూదులకును
గ్రీసు దేశస్థులకును
గ్రీసు దేశస్థులకును
తెలియవచ్చినప్పుడు
తెలియవచ్చినప్పుడు
వారికందరికీ భయము కలిగెను.
వారందరికీ భయం కలిగెను.
కనుక ప్రభువైన యేసునామము
కనుక ప్రభువైన యేసునామము ఘనపరచబడెను.
ఘనపరచబడెను. విశ్వసించిన వారు అనేకులు వచ్చి
విశ్వసించిన వారు అనేకులు వచ్చి
తాము చేసిన వాటిని తెలియజేసి
తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకొనిరి.
ఒప్పుకొనిరి. మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు
మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు అనేకులు
అనేకులు తమ పుస్తకములు తెచ్చి
తమ పుస్తకములు తెచ్చి
అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి.
అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి.
వారు లెక్క చూడగా
వారు లెక్క చూడగా వాటి వెల
వాటి వెల యాభై వేల వెండి రూకలాయెను.
యాభై వేల వెంట్రుకలాయెను.
ఇంత ప్రభావముతో
ఇంత ప్రభావముతో
ప్రభు వాక్యము ప్రబలమై వ్యాపించెను.
ప్రభు వాక్యము ప్రబలమై వ్యాపించెను.
ఈలాగు జరిగిన తరువాత
ఇలాగ జరిగిన తర్వాత పౌలు మాసిదోనియా
పౌలు మాసిదోనియా అకయా దేశముల మార్గమున వచ్చి
అకయ దేశముల మార్గమున వచ్చి
యెరూషలేమునకు వెళ్ళవలెనని
యెరూషలేమునకు వెళ్ళవలెనని మనసులో ఉద్దేశించి
మనసులో ఉద్దేశించి నేను అక్కడికి వెళ్ళిన తరువాత
నిన్న అక్కడికి వెళ్ళిన తరువాత
రోమా కూడా చూడవలెనని అనుకొనెను.
రోమా కూడా చూడవలెనని అనుకునేను.
అప్పుడు తనకు
అప్పుడు తనకు
పరిచర్య చేయువారిలో
పరిచర్య చేయువారిలో తిమోతి, ఎరస్తు
తిమోతి, ఎరస్తు అను వారినిద్దరిని
అని వారినిద్దరిని మాసిదోనియకు పంపి తను ఆసియలో
మాసిదోనియకు పంపి తాను ఆసియలో కొంతకాలము నిలిచియుండెను.
కొంతకాలము నిలిచి ఉండెను.